Welcome to Ismart Salomi. ప్రముఖ తెలుగు ఛానల్ స్టార్ మాలో వరుస సీరియల్స్ ప్రసారం అవుతూ ఉంటాయి. అందులో gundeninda gudigantalu serial కూడా ఒకటి. ఆ సీరియల్కు మంచి డిమాండ్ ఉంది. తెలుగు బుల్లితెర ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది. ఈ serial heroine Meena alias Amulya Gowda తన నటనతో ఎంతో మంది తెలుగు ప్రేక్షకులకు చేరువైంది. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా ఈ సీరియల్లో నటిస్తుంది మీనా. అయితే ఈమెకు రోజుకు ఎంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు, అసలు ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈమె చేసిన సీరియల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1993 జనవరి 8న మైసూర్లో జన్మించింది అమూల్య గౌడ. మైసూరుకు చెందిన అమూల్య గౌడ 10 ఏళ్ల క్రితమే కన్నడ సీరియల్ స్వాతి ముత్తుతో బుల్లితెరపై కెరియర్ ప్రారంభించింది. ఆ తర్వాత నటించిన కమలి సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత బుల్లితెరపై వరుస సీరియల్స్తో బిజీగా మారింది. కన్నడతో పాటు తెలుగుపై ఆసక్తితో తెలుగు సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వాలని అనుకుంది. అనుకున్నట్లుగానే తెలుగులో అవకాశాల కోసం ట్రై చేసింది. అలా కార్తీక దీపం సీరియల్లో రౌడీ బేబీ శౌర్యగా నటించి మెప్పించింది. ఎంతోమంది తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఈ అమ్మడు తన నటనతో బుల్లితెర ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆ తర్వాత కన్నడ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి తన ఆట తీరుతో అభిమానుల మనసు దోచుకుంది. ప్రస్తుతం తెలుగులో gundeninda gudigantalu సీరియల్లో నటిస్తుంది. ఇది సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. ఈ సీరియల్ ప్రస్తుతం సక్సెస్ఫుల్ టాక్తో దూసుకుపోతుంది. మంచి టీఆర్పీ రేటింగ్ అందుకుంటుంది. కన్నడలో కూడా సీరియల్లో నటిస్తుంది మీనా. gundeninda gudigantalu సీరియల్లో మీనా పాత్రలో నటించిన అమూల్య గౌడ వారానికి 2.5 లక్షల రెమ్యునరేషన్ అందుకుంటుంది. కన్నడ బ్యూటీ అమూల్య గౌడ స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే కార్తీక దీపంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. gundeninda gudigantalu సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువయింది. మొదట కార్తీక దీపం సీరియల్లో నటించిన ఆ సీరియల్తో ఆమెకు అంత గుర్తింపు రాలేదు. కానీ ఈ సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. నెలకు 12 నుంచి 15 లక్షల వరకు రెమ్యునరేషన్ అందుకుంటుందని తెలుస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.